ప్రపంచ పటం మీదకి ఎక్కించిన ఘనత ముఖ్యమంత్రి కేసీఆర్. ప్రపంచ పటానికి ఎక్కించినాక, సంప్రోక్షణ జరిగినాక 2-3 రోజులకే దాన్ని ఒక రకంగా బదనాం చేస్తున్న స్థితి ఇక్కడి ఆలయ ఈవో గీతారెడ్డి. ప్రెస్ అంటే తెలియకపోవడం, ప్రెస్ మీద ఆంక్షలు పెట్టాలని అనుకోవడం, అట్లాగే పోలీసులను ప్రయోగించడం ప్రత్యేకంగా, ఇవన్నీ కూడా గీతారెడ్డి చేస్తున్న తప్పులు. ఎందుకంటే యాదాద్రికి ప్రాచుర్యం తెచ్చింది మీడియానే. పనులు చేసి ఉండొచ్చు ఎవరైనా, ప్రభుత్వం చేసి ఉండొచ్చు, ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ వహించిన విషయాలు కూడా రాసింది మీడియానే. యాదాద్రి ఇంతకుముందున్న యాదాద్రిని, ఇప్పటి యాదాద్రిని శిలలు ఎట్లా చెక్కినారు, ఎవరెవరు పని చేసినారు, ఏం పని చేసినారు, ఏం జరుగుతున్నది అనేది కూడా అన్ని రకాలుగా ప్రపంచానికి తెలియజేసింది మీడియా. అంటే మీడియా లేకుండా యాదాద్రి వైభవం ఇవాళ ఇంత స్థాయిలో మనం చెప్పుకునే వాళ్ళం కాము. ఎందుకంటే ఎప్పుడైనా కూడా ప్రజలకు తెలియజేయడానికి మీడియా అనేది ఒక ఆవశ్యకత. కానీ ఆశ్చర్యంగా ఇక్కడి ఈవో, ఆలయ ఈవో రకరకాల పేర్లు చెప్తూ ఆమె మీడియా హక్కులను కాలరాసింది. అది స్పష్టంగా కనబడుతున్నది. కేవలం మీడియా హక్కులు కాలరాయడమే కాదు, తనకు పరిధికి మించి ఆమె పోలీసులు కూడా ప్రయోగించి అరెస్ట్ చేయించడం అనేది అత్యంత దుర్మార్గమైన విషయం. ఆమె ఆలోచించుకోవాలి. ఆమె పదవికి మించి ఆమె ఇవాళ బిహేవ్ చేస్తున్నది. ఆలయం ఈవో అంటే ఆలయానికి సంబంధించిన అధికారి మాత్రమే, కానీ ఆలయానికి సంబంధించి అన్నీ కూడా ముఖ్యమంత్రి, మంత్రిమండలి, ప్రభుత్వాలు ఇన్ని ఉంటాయి. కానీ ఆమె మొత్తానికి ఒక ఏకఛత్రాధిపత్యం వెళ్ళినట్టుగా ఆమె ప్రవర్తన కనబడుతున్నది. ఇది సబబు కాదు, ఇది మంచిది కాదు, ఒక అధికారికి ఇది మంచిది కాదు. చాలామంది అధికారులు వస్తుంటారు, చాలామంది ఈవోలు ఉన్నారు ప్రపంచం మీద, ఈమె ప్రత్యేకమైన వ్యక్తి ఏమీ కాదు. అదే సమయంలో మీడియాకి ఇంతకుముందు కూడా అసలు యాదగిరిగుట్టకు వచ్చినప్పుడు అంతకుముందు జరిగిన చర్చలలో ఈవోలతోటి కూడా మీడియాకు ఒక ప్రత్యేకమైన వసతులు కల్పించాలని, ప్రెస్ క్లబ్ కల్పించాలని, పైననే గుడి పైన ఒక షెల్టర్ కల్పించాలని, ఇవన్నీ కూడా కోరిన దానికి తద్విరుద్ధంగా అసలు నీడే లేకుండా చేయడం అనేది ఆశ్చర్యంగా ఉన్నది. ఇది సంప్రోక్షణ జరిగిన 2-3 రోజులలో జరగడం అనేది బాగా విచారకరమైన విషయం. ఇదేమి.